హిందువులకు వ్యతిరేకంగా పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆరోపించారు. ఈ నెల 22న జరిగే అయోధ్యలో జరిగే రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి కాంగ్రెస్ అధినాయకత్వం హాజరు కామని చెప్పడాన్ని రామకృష్ణ తీవ్రంగా ఖండించారు. vemulawada లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 550 సంవత్సరాల చరిత్ర కలిగిన రామాలయ నిర్మాణం పూర్తయి ఈ నెల 22న ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో ప్రతి హిందువు రామజ్యోతి వెలిగించాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. ఈ సుముహూర్తం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది హిందువులు ఎదురు చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. అయోధ్య రామాలయ నిర్మాణం కోసం వేలాది మంది హిందువులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా పోరాటం చేశారని గుర్తు చేశారు. ఏది ఏమైనా ప్రధాని మోదీ నాయకత్వంలో అన్ని అడ్డంకులు తొలగి హిందువుల ఎన్నో ఏళ్ల కలగా ఉన్న రామాలయం పూర్తి కావడం ప్రతి హిందువుకు గర్వకారణమని ప్రధాని మోదీ ఇచ్చిన పిలుపు మేరకు 22న సాయంత్రం తమ తమ ఇళ్లతో పాటు దగ్గరలోని ఆలయాల్లో రామజ్యోతి వెలిగించి రాముని కృపకు పాత్రులు కావాలని రామకృష్ణ కోరారు. ఆయన వెంట రేగుల మల్లికార్జున్, రేగుల సంతోష్ బాబు తదితరులు ఉన్నారు.
అయోధ్య రామాలయ నిర్మాణం 550 సంవత్సరాల ఒక చరిత్ర. మరి ప్రపంచ దేశాలలో ఉన్న కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య శ్రీరామచంద్రుడు. మరి కాంగ్రెస్ పార్టీ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని అటెండ్గా కావద్దనుకోవడం ఏదైతున్నదో మరి మనోభావం దెబ్బతీయడం కదా ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయాలి. స్వాతంత్రం వచ్చినాటి నుంచి స్వాతంత్రం రాకముందు కూడా హిందువులకు వ్యతిరేకంగా పనిచేసే పార్టీ, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే అయోధ్య రామాలయ నిర్మాణం గురించి 370 ఆర్టికల్ గురించి చెప్పిందో ఆ దిశగా పోతున్నాం. అయోధ్య రామాలయ నిర్మాణం చేస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది 10 సంవత్సరాల కింద. దాదాపు 60-70 సంవత్సరాల కూడా ప్రతి కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, విహెచ్పిలో కార్యకర్తలు, హిందుత్వానికి మద్దతు చేసే ప్రతి కార్యకర్త కూడా రామాలయ నిర్మాణం కావాలని కోరుకుంటా ఉన్నారు. 100 కోట్ల మంది భారతీయుల హిందువులు ఈ దేశంలో ఒక ఉత్సవం జరుపుకుంటుంటే ఓర్వలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉంటా ఉంది. మరి సూడో సెక్యులరిజం పేరు మీద మైనార్టీ సంతుష్టీకరణ చేసే కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో మరొక్కసారి విషం జరుగుతూ ఉంది హిందూ ధర్మం మీద, అయోధ్య రామాలయ నిర్మాణం మీద. ప్రజలందరినీ కూడా దయచేసి గమనించినందుకు కోరుతా ఉన్నాం. మేము కొత్తగా తీసుకున్న నిర్ణయం కాదు ఇది. దాదాపు వందల మంది, వేలాది మంది కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, హిందుత్వానికి సంబంధించిన కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, ఏవీపీ కార్యకర్తలు కూడా చాలామంది కూడా కేసులై బలిదానం చేసిండ్రు.
మరి ప్రపంచం యావత్తు 22వ తారీఖు నాడు ప్రపంచ దేశాలు ఎన్నైతున్నాయో ఆ దేశాలు ఎదురు చూస్తున్నాయి ఆ శుభముహూర్తం కోసం. భారతదేశంలో అయితే ఆ శ్రీరాముల వారి రక్షింతల కోసం రాకుంటే అడుగుతూ ఉన్నారు, ఫోన్లు చేసి గొడవలు జరుగుతూ ఉన్నాయి. మరి దీన్ని జీర్ణించుకోలేక ఒక రాజకీయ కోణం చేస్తున్నాం, రాజకీయ లాభం కోసం చేస్తున్నాం అని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ ఏదైతున్నదో ఒక్కసారి హిందూ సోదరులు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందూ నాయకులు, హిందూ సోదరులు కూడా దయచేసి ఆలోచించేయండి. మీ కాంగ్రెస్ పార్టీ దేశ విభజన ఏ రకంగా చేసింది, హిందూ ధర్మాన్ని ఏ రకంగా దెబ్బతీస్తుందో దయచేసి ఆలోచించ కోరుతా ఉన్నాం. 22 నాడు జరిగే కార్యక్రమం ఏదైతున్నదో మనందరం కూడా కుటుంబ సమేతంగా మీ దగ్గర ఉన్న దేవాలయాలతో పాటు నరేంద్ర మోడీ గారు కూడా పిలిపించడం జరిగింది. రామజ్యోతులు వెలిగిద్దాం ఆ రోజు సాయంత్రం అనేది. 15వ తారీఖులకెళ్ళి ఈ గ్రామాల్లో ఉన్న ప్రతి దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ పూజల కోసం లేకుంటే రామాలయం కోసం, ఆ రాముని కోసం ప్రార్థిద్దాం. ఈ రామాలయ నిర్మాణం ఏదైతున్నదో హిందువులకు ఒక గర్వమైన కోరిక, నిజంగా కూడా వందల సంవత్సరాల కళ నెరవేరుతుంది కనుక మనందరం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేద్దాం, పాల్గొందాం. ఆ రకంగా రామజ్యోతులు మాత్రం అందరం కూడా అన్ని కుటుంబాల ముందు కూడా, ఇళ్ల ముందు కూడా వెలిగించడం మేము కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.